తెలంగాణ హౌసింగ్ కార్పొరేషన్ ప్రధాన కార్యాలయంలో జిల్లా ప్రాజెక్ట్ డైరెక్టర్లు DEEలతో మేనేజింగ్ డైరెక్టర్ VP గౌతమ్ సమీక్షా సమావేశం నిర్వహించారు. ఇందిరమ్మ ఇండ్ల పథకంలో లక్ష ఇండ్లు పూర్తి చేసే దిశగా చర్యలు చేపట్టాలని అధికారులకు ఆయన దిశానిర్దేశం చేశారు. ప్రజాప్రతినిధులతో సమన్వయం చేసుకోవాలని సూచించారు. ముఖ్యంగా స్థానిక ఎమ్మెల్యేలతో భేటీ అవుతూ ఇందిరమ్మ ఇండ్ల పురోగతిని, ఇతర అంశాలను వివరించాలన్నారు. ఇందిరమ్మ ఇండ్ల పథకానికి సంబంధించిన అన్ని మార్గదర్శకాలు, ప్రభుత్వ ఉత్తర్వుల గురించి ప్రజలకు అవగాహన కల్పించాలని ఎండీ స్పష్టంగా పీడీలను ఆదేశించారు. పీడీలు నిరంతరం క్షేత్రస్థాయిలో పర్యటించాలని సూచించారు. అవినీతికి పాల్పడే వారికి ఏ మాత్రం ఉపేక్షించవద్దని అన్నారు VP గౌతమ్.
అన్నీ కలిపి.
జ్యోతుల నవీన్ ప్రమాణ స్వీకారం చేయనున్నారు. ఈ కార్యక్రమానికి సగరపేట గ్రామ పెద్దలను ఆహ్వానించారు. ముందుగా మంచానికే పరిమితమైనటువంటి నక్కా నాగరాజు ఇంటికి వెళ్లి ఆయన ఆయనను కలిశారు. ప్రస్తుతం వస్తున్న ఆరు వేల పెన్షన్ సరిపోవడం లేదని నాగరాజు వారి దృష్టికి తీసుకువెళ్లారు. పెన్షన్ డబ్బులు పెంచేలా అధికారులతో మాట్లాడతానని కుటుంబ సభ్యులకు భరోసా కల్పించారు. అనంతరం సగరపేట భగీరథుని విగ్రహానికి పూలమాల వేసి కార్యక్రమంలో పాల్గొన్నారు.
నాయకులకు, సోదరులకు, సోదరీమణులకు, అలాగే తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు, తెలుగుదేశం పార్టీ అభిమానులకి అందరికీ కూడా, మిగిలిన నాయకులందరికీ కూడా పేరు పేరున నమస్కారం తెలియజేస్తున్నాను సోదరులారా. మేము మండల కమిటీ మండల ఉపాధ్యక్షుడి కింద మా సోదరుడు బాలనాథ్ గారు, అలాగే సెక్రటరీ కింద లక్ష్మణరావు గారు, మేమందరం ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఒకసారి మన మండలంలో పద్దెనిమిది ఊళ్ళు కూడా అందరినీ కలిసి వాళ్ళ వాళ్ళకి కలిసి వాళ్ళ దగ్గర నుంచి మేము ఆశీస్సులు తీసుకుందామని చాలా ప్రయత్నాలు చేసాం. కానీ ఎక్కువ కార్యక్రమాలు ఇవన్నీ ఉండడం వల్ల మాకు ఈ ఈ ప్రోగ్రాం పెట్టుకోవడానికి కుదరలేదు. ఈ రోజు ఒక మంచి అవకాశం వచ్చింది. మన నెహ్రూ గారు ఆ తనయుడు నవీన్ గారికి రెండోసారి పార్టీ అధ్యక్షుడిగా కాకినాడ జిల్లాకి, అంటే చాలా చక్కటి సర్వీస్ చేసే జ్యోతుల ఫ్యామిలీకి ఆయన ఒక ఆణిముత్యం. ఆయన ఆయన ప్రమాణ స్వీకారానికి అందరూ కూడా కలిసికట్టుగా వెళ్ళి ఆ ప్రమాణ స్వీకారాన్ని ఏ విధమైన ఆటంకాలు లేకుండా అందంగా మనం అందరం కలిసి చేయాలన్న ఒకే ఉద్దేశంతో ఈ రోజు తిరుగుతున్నాం.
ఎందుకంటే నేను ఉన్నప్పుడు ఈ రామాలయం నిర్మించడం జరిగింది. మరి మీ ఇక్కడ ఉన్నటువంటి మరి పూరిపాకలన్నీ కూడా కాలిపోయి చాలా ఫైర్ యాక్సిడెంట్ అయితే చాలా కష్టతరంగా ఇక్కడ రెండు మూడు రోజులు ఉండి నెహ్రూ గారు మేమందరూ కూడా మరి మీ అందరికీ కూడా భోజనాలు, ఫైర్ ఇంజిన్లు అన్ని తీసుకొచ్చి మరలా నెహ్రూ గారు మంచి ముహూర్తం తీసుకుని కొబ్బరికాయ కొట్టి మరి మీ కలి ఇక్కడ మరి కాలనీలంతా కూడా తయారు చేసింది జ్యోతుల నెహ్రూ గారు అని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. మరి అప్పట్లోనే మరి నక్కా రామకృష్ణ గారు సర్పంచ్గా మనందరికీ పెద్దగా ఉండేవాడు. మరి ఆయన అలాగే మరి ఈ రోజు ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మణిబాబు గారు కానీ, మరి మన సొసైటీ అధ్యక్షులు బుర్రి సత్యబాబు గారు, అలాగే మన ఆత్మా కమిటీ చైర్మన్ గారు మరి పైడిపాల సూరిబాబు గారు, అలాగే శనిబాబు గారు, అలాగే ఇక్కడ ఉన్నటువంటి మరి మా రాంబాబు.